ఇశ్రాయేలుల దేవా, సైన్యముకు అధిపతియగు యెహోవా, నీకు సంతానము కలుగజేయుదునని నీవు నీ దాసుడనైన నాకు తెలియపరిచితివి గనక ఈలాగున నీతో మనవి చేయుటకై నీ దాసుడైన నాకు ధైర్యము కలిగెను. యెహోవా నా ప్రభువా, మేలు దయచేదువని, ఒకరు చదవండి, మేలు దయచేదువని నీవు నీ దాసుడైన నాకు సెలవిచ్చుచున్నావే. నీవు దేవుడవు గనుక నీ మాట సత్యము. దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదమునొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక. చదువుకున్న ఈ వాక్య భాగంలో భక్తుడును ఇశ్రాయేలుకు రాజైనటువంటి దావీదు గారి యొక్క మాటలు. మొదటి సమూయేలు గ్రంథంలోనేమో తన మామైనటువంటి సౌలు చేత తరమబడుతున్న దావీదు, రెండవ సమూయేలు గ్రంథంలో రాజైనటువంటి దావీదు. ఈ రాజైనటువంటి దావీదును దేవుడు ఒక రోజున దర్శించాడు. ఎందుకు దేవుడు దర్శించవలసి వచ్చిన పరిస్థితి వచ్చింది అని అంటే, ఆయనతో కొన్ని విషయాలు మాట్లాడాలనుకున్నాడు దేవుడు. ఎందుకు మాట్లాడాలనుకున్నాడు అంటే, దావీదు భక్తునికి ఒక కోరిక ఉంది. ఏంటా కోరిక? 7వ అధ్యాయము 2వ వచనం. నేను దేవదారు మ్రానుతో కట్టిన నగరియందు వాసము చేయుచుండగా దేవుని మందసము డేరాలో నిలిచి ఉన్నదనగా నాతాను యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నీకు తోచినదంతయు నెరవేర్చుమనెను. చూడండి, అంటే దావీదు భక్తుని యొక్క బాధ ఏంటయ్యా అంటే, నేనేమో చక్కగా ఉండేటువంటి గృహాల్లో ఉన్నాను, కానీ దేవుని యొక్క మందసం ఎక్కడుంది? గుడారంలో ఉంది. ఈ గుడారంలో దేవుని మందసం ఉండటం నాకు అంత ఇష్టం లేదయ్యా, నేనేమో మంచి ఇళ్లల్లో ఉన్నాను. నిజమే, ఈ రోజుల్లో మందిరాలు అదో రకంగా ఉంటాయి, గృహాలు మాత్రం రాజభవనాలు ఉన్నట్టుంటాయి. కారణం ఏంటి చెప్పండి? గృహాలు రాజభవనం ఉండడానికి కారణం ఏంటి? మందిరాలు అదొకలాగా ఉండడం కారణం ఏంటి అని అంటే, గృహాలను ప్రేమించినంతగా దేవుణ్ణి, దేవుని మందిరాన్ని ప్రేమించటం లేదు. మేము దేవుణ్ణి ప్రేమిస్తున్నామని చెప్పేసి దేవుని మందిరానికి వెళుతున్నారు తప్ప దేవుని మందిరములో ఉన్న అవసరాలేంటో, అక్కరలేంటో వాటి గురించి ఆలోచన చేసేవారు ఎవరు లేరు.
ఆనాడు దేవుడు మందసము ద్వారా అనేకమైన కార్యాలు జరిగిస్తూ ఆయన సన్నిధిని తోడుగా ఉంచుతూ నడిపించినటువంటి దేవుడు విజయాన్ని ఇచ్చిన కారణాన్ని బట్టి, తనకు నెమ్మది ఇచ్చిన కారణాన్ని బట్టి తను చేసిన ఆలోచన ఒకటే, నేను దేవునికి మందిరాన్ని కట్టాలి. దేవునికి మందిరాన్ని కట్టాలి అనగానే దైవజనుడైనటువంటి నాతాను ప్రవక్త ఏం చేశాడు తెలుసా? అయ్యా, నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు మందిరం కట్టాలనుకుంటున్నావు కదా, కట్టించేసేయి అని చెప్పేసి ఆయన కూడా చెప్పేశాడు. వాస్తవంగా మందిరం కట్టించాలి అని అంటే మంచి ఆలోచనే కదా, ఎవరు కాదంటారు చెప్పండి. అందులో మళ్ళా ప్రత్యేకంగా రాజుకు ఆ కోరిక పుట్టింది. ఒక నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేకి ఒక కోరిక పుట్టి మీకు ఒక ఏమంటారు కళ్యాణ మండపం కట్టిస్తామంటే ఊరుకుంటారా? ఇమీడియట్గా కట్టిమంటారు. ఒకవేళ కట్టిస్తానని మర్చిపోతే మళ్ళా ఎలక్షన్ టైం అయినా వాళ్ళ కథ చూద్దామనుకుంటారు, అవునా? మరి దావీదు మహారాజు దేశానికి అధికారిగా ఉన్నటువంటి ఆయన దేవునికి మందిరాన్ని కట్టించాలనుకున్న ఆశ మంచిదే కాబట్టి దైవజనుడు కూడా ఓకే అన్నాడు. ఓకే అని చెప్పేసి అప్రూవ్ చేశాడు. అప్రూవ్ చేశాడు కానీ దేవుడు అప్రూవల్ చేయట్లేదు ఇక్కడ. చూడండి, 2 సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 4 వచనం. అయితే ఆ రాత్రి యెహోవాకు నాతానునకు ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా, నీవు పోయి నా సేవకుడగు దావీదుతో ఇట్లనుము. చూడండి, అంటే వాళ్ళిద్దరూ దేవుడు తనతో మాట్లాడకముందు దావీదు నాతాను ఏం మాట్లాడుకున్నారు? దావీదేం మందిరం కట్టించాలనుకున్నాడు, నాతాను ప్రవక్త ఏమన్నాడు? సరే కట్టించేసే, ఇంతకంటే మించిందేముంది అన్నట్టుగా చెప్పాడు. సరే, వీళ్ళిద్దరు ఆలోచన ఏమైనా పాపయుక్తమైనయా అంటే పాపయుక్తమైన ఏం కాదు, మంచి ఆలోచనే. కానీ ఆ మంచి ఆలోచన చేయడానికి దేవుడు ఒప్పుకోవట్లేదు ఇక్కడ. అండి, ఆ రాత్రి వేళ నాతానుకు దేవుడు ప్రత్యక్షమై ఇలా చెప్పాడు. ఏమన్నాడు? యెహోవా నీకు ఆజ్ఞాపించినది ఏమనగా, నాకు నివాసముగా ఒక మందిరము కట్టింతువా? ఐగుప్తులో నుండి నేను ఇశ్రాయేలును రప్పించిన నాట నుండి నేటి వరకు మందిరములో నివసింపక డేరాలోను గుడారములోను నివసించుచూ సంచరించుదుని కదా. డేరాల్లోను గుడారాల్లో నేను నివాసము చేశాను. అలాంటి నాకు నువ్వు మందిరం కట్టిస్తావా దావీదు అని చెప్పడానికి నాతాను ద్వారా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు నాతానుతో మాట్లాడుతూ ఇంకొక మాట అన్నాడు. 7వ వచనం, ఇశ్రాయేలుతో కూడా నేను సంచరించిన కాలమంతయు నా జనులను పోషించుడని నేను ఆజ్ఞాపించిన ఇశ్రాయేలు గోత్రములలో ఎవరితోనైనను దేవదారుమయమైన మందిరం ఒకటి మీరు నాకు కట్టింపకపోతిరే అని నేను ఎన్నడైనను అని ఉంటినా? కాబట్టి నీవు నా సేవకుడగు దావీదుతో ఇలాగు చెప్పుము, సైన్యముకు అధిపతి యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, గొర్రెల కాపులో ఉన్న నిన్ను గొర్రెల దొడ్డిలో నుండి తీసి ఐగుప్తీయులను నా జనుల మీద అధిపతిగా నియమించితిని. నీవు పోవు చోట్లెల్లను నీకు తోడుగా ఉండి నీ శత్రువులందరినీ ఎదుట నిలవకుండా నిర్మూలము చేసి లోకములోని గనులైన వారికి కలుగు పేరు నీకు కలుగజేసి ఉన్నాను. హల్లెలూయా.
దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు, దావీదు నేను నీకు పేరు కలుగజేశాను, నువ్వు ఎక్కడో గొర్రెల దొడ్డిలో ఉన్న నిన్ను ఎక్కడ తీసుకొచ్చాను? ఇశ్రాయేలైన జనుల మీద అధిపతిగా రాజుగా నేను నియమించాను అంటూ మరి ఒక మాట అన్నాడు. 10వ వచనం, మరియు ఇశ్రాయేలును నా జనుల ఇకను కదిలింపకుండా తమ స్వస్థలమందు నివసించినట్లు దాని యందు వారిని నాటి పూర్వము ఇశ్రాయేలును నా జనుల మీద నేను న్యాయాధిపతులు నియమించిన తర్వాత జరుగుచూ వచ్చినట్లు దుర్బుద్ధి గల జనులు ఇకనూ వారిని కష్టపెట్టకుండునట్లు చేసి నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగు చేసి ఉన్నాను అన్నాడు. హల్లెలూయా. అంటే దావీదు భక్తుని జీవితంలోకి ఏం తక్కువ ఉంది చెప్పండి? ఆయనకి ఏమీ తక్కువ లేదు. ఆయన స్థితిని మార్చాడు, ఆయన పరిస్థితులు మార్చాడు, తనకున్నటువంటి స్థాయిని కూడా మార్చేశాడు దేవుడు. ఆ స్థాయి మార్చబడిన తర్వాత నిజంగా తనకు ఏం కలుగజేశాడు దేవుడు? నెమ్మదిని కలుగజేశాడంట. ఆ విషయం మొదటి వచనంలోనే ఉంటుంది. 2 సమూయేలు 7:1, యెహోవా నలుదిక్కుల అతని శత్రువుల మీద అతనికి విజయమిచ్చి అతనికి నెమ్మది కలగజేసిన తర్వాత రాజు తన నగరి యందు కాపురముండి నాతానను ప్రవక్తను పిలువనంపించి తనతో ఈ మాటలన్నీ చెప్పినప్పుడు దేవుడు నిజంగా ఆయనతో మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు దావీదు భక్తుతో అంటే, రాజుగా ఉన్నావు మంచిదే, నువ్వు కలిగి ఉన్నటువంటి ఆలోచన కూడా మంచిదే, కానీ నీ ద్వారా నేను మందిరాన్ని కట్టించుకోను అన్నాడు. 2 సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 12వ వచనం, నీ దినములు సంపూర్ణమగునప్పుడు నీవు నీ పితరులతో కూడా నిద్రించిన తర్వాత నీ గర్భములో నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరచెదను. అతడు నా నామ ఘనత కొరకు ఒక మందిరము కట్టించును. అతని రాజ్య సింహాసనము నేను నిత్యము స్థిరపరచెదను. నేను అతనికి తండ్రినయ్యుందును, అతడు నాకు కుమారుడయ్యుండును. అతడు పాపము చేసిన యెడల నరుల దండముతోనూ మనుషులకు తగు దెబ్బలతోనూ అతని శిక్షింతును గాని నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము చేయును అని ఈ మాటలన్నీ కూడా దేవుడు నాతాను ప్రవక్త ద్వారా దావీదుతో మాట్లాడాడు. ఆయన చాలా నిరాశ పడిపోయిన మాటలు కదా. మందిరం కట్టిస్తానంటే దేవుడు వద్దంటున్నాడని నిరాశ వచ్చింటుంది ఖచ్చితంగా. కానీ నిరాశ చెందడం కాదు, కానీ తన జీవితంలో ఆయన దేవుడు చెప్పిన మాటలు తనకు అనుకూలంగా లేకపోయినా ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా తను ఏం చేశాడు? సరే ప్రభువా, నీ చిత్తమే నా జీవితంలో జరుగునుగాక అన్నాడు. ఆ మాటలు చదువుదాం.
రెండవ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 18వ వచనం. దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగు మనవి చేసెను, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను? నా కుటుంబం ఏపాటిది? ఇంత హెచ్చుగా చేసినదంతయు నీ దృష్టికి కొంచెమై మానవుల పద్ధతిని బట్టి బహుకాలం జరిగిన తర్వాత నీ దాసుడనైన నా సంతానమునకు కలగబో దానిని గూర్చి నీవు సెలవిచ్చి ఉన్నావు. యెహోవా నా ప్రభువా, దావీదను నేను ఇక నీతో ఏమి చెప్పుకొందును? యెహోవా నా ప్రభువా, నీ దాసుడనైన నన్ను నీవు ఎరిగి ఉన్నావు. నీ వాక్కును బట్టి నీ ఇష్టానుసారంగా నీ ఘనకార్యములను జరిగించి నీ దాసుడునకు నాకు దీన్ని తెలియజేస్తివి. కాబట్టి దేవా యెహోవా, నీవు అత్యంతమైన ఘనత గలవాడవు, నీ వంటి దేవుడొక్కడునూ లేడు. మేము వినిన దాన్ని అంతటిని బట్టి చూడగా నీవు తప్ప దేవుడెవ్వడునూ లేడు అన్నాడు. హల్లెలూయా. అంటే దేవుడు తను చేయాలనుకున్న పనిని దేవుడు వద్దన్నంత మాత్రాన దేవుణ్ణి ఘనహీనపరచలేదు దావీదు భక్తుడు. దేవుణ్ణి అపార్థం చేసుకోలేదు. దేవుని విషయంలో ఆయన అలిగినట్టు కానీ, దేవుని విషయంలో బాధపడినట్టు కానీ ఎక్కడ కనపడలేదు. దేవుడు వద్దన్న తర్వాత కూడా తర్వాత తరములో రాబోయే కాలంలో నీ గర్భమున పుట్టబోయే సొలొమోను ద్వారా మందిరం కట్టించుకుంటా అన్నాడే. ఆ మాటను బట్టి నిజంగా దావీదు భక్తుల్లో చాలా సంతోషం కలిగి ఆయన దేవుని సన్నిధికి వచ్చేసాడు. మనం అనుకున్నది జరగకపోతే చాలామంది జీవితాల్లో దేవుని సన్నిధిని విడిచిపెట్టేవారు ఉన్నారు, లేరంటారా? వారు ఏమనుకుంటే అది జరిగితే దేవునికి, దేవుని మందిరానికి, దేవుని సన్నిధి చాలా దగ్గరగా ఉంటారు. వారు అనుకున్నది జరగకపోతే ఇక దేవుని సన్నిధికి చాలా ఏమైపోతారు, అందరానంత దూరంకి వెళ్ళిపోతారు, చాలా దూరం అయిపోతారు. కానీ దావీదు మహారాజు ఎన్ని ఉన్నా సరేగాక, నేను రాజు అయినప్పటికీ, నేను ఏ స్థితిలో ఉన్నప్పటికీ సరేగాక, నేను దేవుని సన్నిధికి దూరం నేను కాకూడదని దేవుని సన్నిధిలో దేవుణ్ణి మాత్రమే ఆయన ఘనపరుస్తూ, నీలాంటి దేవుడు, నీ వంటి దేవుడు ఒక్కడు కూడా భూమి మీద లేడయ్యా, నువ్వు ఘనత కలిగిన దేవుడు అయ్యా అని చెబుతూ ఆయన ప్రార్థనలో ఒక ప్రార్థన చేశాడు. ఏంటి ఆ ప్రార్థన? రెండవ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 27వ వచనం. ఇశ్రాయేలు దేవా, సైన్యముకు అధిపతి యెహోవా, నీకు సంతానం కలుగజేయుదునని నీవు నీ దాసుడైన నాకు తెలియపరిచితివి గనుక ఇలాగున నీతో మనవి చేయుటకై నీ దాసుడనైన నాకు ధైర్యం కలిగిందంట. హల్లెలూయా. దేవునికి మనవి చేయడానికి, దేవుణ్ణి అడగడానికి, దేవుని దగ్గర ప్రార్థించటానికి తనకి ఏం కలిగింది? ధైర్యం వచ్చింది. ఎందుకో తెలుసా?
దేవుడు జరగబోయే విషయాలను నాతాను ప్రవక్త ద్వారా దావీదుతో తెలియపరిచాడు. ప్రస్తుతం అనుకున్నటువంటిదేమో మందిరం కట్టించాలని, కానీ జరగబోయే రోజుల్లో నీ గర్భమును పుట్టిన కుమారుడు ద్వారా మందిరాన్ని కట్టిస్తాను, అతడు ఏదైనా తప్పు చేస్తే శిక్షిస్తాను, కానీ నా కృపను మాత్రం దూరము చేయనని చెప్తే ఆ ఆనందములో తను మాట్లాడుతున్న మాట, అయ్యా నాకు ధైర్యం కలిగింది, దేని కొరకు? నీ దగ్గర మనవి చేయటం కొరకు. నిజమే ప్రియులారా, మనం ప్రార్థన చేయాలంటే, దేవుని దగ్గర మనవి చేయాలంటే మనకు దేవుని దగ్గర నిలబడే ధైర్యం చాలా అవసరం. మన ఎదుట ఉన్నటువంటి పరిస్థితులు, మన వెనకాల ఉన్న పరిస్థితులు బట్టి మనం ఒకవేళ దేవుని సన్నిధికి వెళ్ళగలిగితే దేవుడు ధైర్యం ఇస్తాడు. మనకున్న పరిస్థితులను బట్టి, మనకున్న ప్రతికూలతను బట్టి ఒకవేళ ఆలోచన చేస్తూ దేవుని సన్నిధికి మనం వెళ్లకుండా మానేస్తే అధైర్యం వచ్చేస్తుంది. దావీదు భక్తుల్లో ఇంత ధైర్యం రావడానికి కారణం ఏంటి చెప్పండి? తన ఇంటికి వెళ్ళలేదు, ఎక్కడైనా పిక్నిక్ వెళ్ళలేదు, లేదా ఎక్కడైనా వెళ్ళి ప్రశాంతత కోరుకోవడానికి ఏం ఆలోచన చేయలేదు, కానీ దేవుని సన్నిధిలోకి వెళ్ళాడంట ఆయన. దేవుని సన్నిధిలోకి వెళ్ళి దేవుని ఘనపరిచి దేవుని దగ్గర ధైర్యం తెచ్చుకొని ఇలా అడుగుతున్నాడు. 28వ వచనం, యెహోవా నా ప్రభువా, మేలు దయచేదువని నీవు నీ దాసుడనైన నాకు సెలవిచ్చున్నావే, నీవు దేవుడవు గనుక నీ మాట సత్యము అన్నాడు. హల్లెలూయా. దేవుని మాట ఎప్పుడు కూడా ఎలాంటిది? సత్యం. మనుషుల మాటలు అసత్యం, అపవాది మాటలు అసత్యాన్ని పలికిస్తాయి. అందుకే యేసయ్య చెప్పాడు, నేనే మార్గము, సత్యము, జీవం అన్నాడు. సత్యమైనటువంటి దేవుడు నీవేనయ్యా, నీ వంటి దేవుడికి ఎవడు లేడు అని చెబుతూ అలాంటి దేవునికి ఇలా ప్రార్థన చేస్తున్నాడు. 29లో, దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లు దాన్ని ఆశీర్వదించుమన్నాడు. ఎక్కడ ఉండాలంటే తన కుటుంబము? నేనుండడమే కాదు ప్రభా, దీని సన్నిధిలో నిత్యము నీ సన్నిధిలో నా కుటుంబం ఉండాలి, నీ మందిరములో నా కుటుంబం ఉండాలి. ఎందుకోసం? నీ కోసమే మందిరం కట్టిస్తున్నాను కదా. అయితే నువ్వు వద్దన్నావు, నా కుమారుడు ద్వారా కట్టిస్తున్నావు, అయినప్పటికీ సరేగాక నిత్యము నీ సన్నిధిలో నా కుటుంబం ఉండాలని. రెండవదిగా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగా అని కోరుతున్నాడు ఆయన. అంటే దేవుని యొక్క సన్నిధిలో తన కుటుంబం ఉండాలని, దేవుని ద్వారా తన కుటుంబం ఆశీర్వదింపబడాలని దైవజనుడు ఇశ్రాయేలు రాజైనటువంటి దావీదు భక్తుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనం గుర్తించాలి, దావీదు భక్తునికి ఏం తక్కువ లేవు. శత్రుల చేతుల నుంచి నలుదిక్కుల నుంచి నెమ్మదిగా ఉన్నాడు. ఇంకా దేవుడు అవసరమా?
కొంతమంది కష్టాల్లో మాత్రమే దేవునితో ఉంటారు, అన్నీ బాగుంటే ఇక దేవుణ్ణి మర్చిపోతూ ఉంటారు. కానీ అనుకూల పరిస్థితుల్లో, అననుకూల పరిస్థితుల్లో, ప్రతికూల పరిస్థితుల్లో దావీదు భక్తుడు ఎప్పుడు కూడా దేవుణ్ణి వద్దనుకోలేదు, దేవుని సన్నిధి వద్దనుకోలేదు. నిత్యము నీ సన్నిధి నా కుటుంబం మీద ఉండుగాక. దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంటుంది కదా. దేవుని సన్నిధి మాకు తోడుగా రాకపోతే మేము ముందుకు ఒక అడుగు కూడా వేయమన్నాడు. ఎవరు భక్తుడు? మోషే. నీవు మాతో రాకపోతే, నీ సన్నిధి మాకు రాకపోతే మేము వెళ్ళమయ్యా అన్నాడు. అప్పుడు దేవుడు అన్నాడు, నిర్గమకాండం 33:14 వచనంలో, నా సన్నిధి నీకు తోడుగా వచ్చినాను. నిజమే ప్రియులారా, మన తోడు బంధువులు రాకపోయినా, మన తోడు కుటుంబాలు రాకపోయినా, మన తోడు కట్టుకున్న భార్య రాకపోయినా, మన తోడు స్నేహితులు రాకపోయినా, మన తోడు ఎవరుంటారు? దేవుని సన్నిధి ఉంటుంది. దేవుని సన్నిధి ఎంత విలువైందో గమనించినటువంటి దావీదు భక్తుడు, నిత్యము నీ సన్నిధిలో నా కుటుంబం ఉండాలి ప్రభువా. ఇలాంటి ఆశ నీకు ఉందా? నేను పోతే చాలులే ప్రార్థనకి అనుకుంటారు, నేనుంటే చాలులే ప్రార్థనలో కూర్చుంటే చాలులే అనుకుంటారు. కుటుంబం అంతా కలిసి దేవుని సన్నిధిలో ఉంటే ఎంత ఆశీర్వాదం చూడండి. అంటే దేవుని సన్నిధిలో ఎప్పుడైతే కుటుంబంగా ఉంటామో తప్పకుండా ఆ కుటుంబాన్ని దేవుడు ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. ఆయన ఆశీర్వదిస్తాడనే సంగతిని గుర్తెరిగినటువంటి దావీదు భక్తుడు ఈ ప్రార్థన చేశాడు. 27వ కీర్తనలో కూడా ఆయనకు మరొక కోరిక ఉంది. రాజులకు అధికారులకు ఉండే కోరికలు వేరు కదా, కానీ దావీదు భక్తునికి ఉన్న కోరిక చూడండి. 27వ కీర్తన 4వ వచనం, యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని దానిని నేను వెతుకుచున్నాను, యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలమంతు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను అన్నాడు. చూడండి, దేవుని సన్నిధి, దేవుని మందిరంలో నివసించాలంట. ఎంతకాలం? నా జీవితకాలం అంతా కూడా. ఎందుకోసము? దేవుని ప్రసన్నత చూడడానికి, అలాగే దేవుని ఆలయంలో ధ్యానం చేయడానికి. దేవుని మందిరంలో దేవుని వాక్యం ధ్యానం చేస్తాం, దేవుని ప్రసన్నత మనం అనుభవిస్తాం. ఇలాంటి అనుభవాలు మనకు ఉండాలి. మందిరానికి వచ్చినప్పుడు ఎలాగో వస్తాం, మందిరం అయిపోయిపోయిన తర్వాత ప్రశాంతంగా నెమ్మదిగా పోయిన దినాలు లేవంట. కొంతమంది బాధపడుతూ వెళ్ళిపోతారు ఇంటికి. ఖాళీ హృదయాలతో వచ్చి హృదయాలు నింపుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళాలి. బాధతో మందిరానికి వచ్చిన సంతోషంగా తిరిగి వెళ్ళాలి. అన్నమ్మ ప్రార్థన చేసింది, ఏడ్చింది దేవుని సన్నిధిలో. ఆయన మళ్ళా తిరిగి వెళ్ళేటప్పుడు సంతోషంగా వెళ్ళిపోయింది. నువ్వు అడిగిన దానికి దేవుడు దయచేయనుగా కానీ ఏలీ అనే ప్రవక్త, ఏలీ అనే దైవజనుడు ఆమె దీవించి పంపించేశాడు. కాబట్టి మనకు కనబడకుండానే దేవుని యొక్క సన్నిధిలో ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది. కాబట్టి దేవుని సన్నిధిని విడిచిపెట్టకూడదు. దేవుని సన్నిధిలో నేను నా కుటుంబం నిత్యము ఉండాలని దావీదు భక్తుడు కోరుకున్నట్టుగా మన జీవితాల్లో దేవుని సన్నిధిని కోరుకొని దేవుని సన్నిధిలో ఉండే ఆనందాన్ని మనము అనుభవించాలి. దేవుని సన్నిధిలో ఉండేటువంటి బైబిల్ వాక్య ధ్యానాన్ని మనము అనుభవించాలి. దేవుని సన్నిధిలో ఉండే ఆశీర్వాదాన్ని మనం అనుభవించాలి. అందుకోసమే 115వ కీర్తన 13వ వచనంలో ఈ మాట రాయబడింది. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తి గల వారిని యెహోవా ఆశీర్వదించును. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. భూమి ఆకాశం సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదించబడిన వారు. చూడండి, ఆయన ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్న దేవుడు. కానీ మనం అడగవలసిన బాధ్యత మందే. దావీదు భక్తుడు రాజుగా ఉన్నప్పటికీ తనకి ఏమీ కొదవలేదు. ఏమీ కొదవలేనటువంటి తన జీవితంలో ఆయన కోరుతున్నాడు, ప్రభువా నీ సన్నిధి నాకు నా కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలి. ఇలాంటి ఆశ మనకు ఉండాలి. మనకుంటే సరిపోదు, మనకున్న ఆశను దేవునికి ఏం చేయాలి? మనం తెలియపరచాలి, ప్రార్థన చేయాలి, దేవునికి మనం అడగాలి. ఖచ్చితంగా మనల్ని మన కుటుంబాన్ని దేవుడు దీవిస్తాడు. రాబోయే కాలంలో దీవెన ఏ విధంగా ఇవ్వబోతున్నాడు ఆ సంగతిని దేవుడు దావీదు భక్తునికి జ్ఞాపకం చేశాడు. కాబట్టి మన జీవితంలో మన పిల్లల భవిష్యత్తు ఎలా ఉండబోతుందో మనకు తెలియదు. కానీ ఈ రోజున చిన్నపిల్లలే అని వదిలిపెట్టక, మనకేముందులే అనుకోక, దేవుని నమ్మిన నీ నా జీవితంలో మన కుటుంబాలు దేవుని సన్నిధిలో నిత్యముడులాగన, దేవుని చేత ఆశీర్వదింపలాగన మనం కూడా అనుదిన ప్రార్థనగా మనం గుర్తించి అనుదిన ప్రార్థనగా మనం చేస్తూ దేవుని ఆశీర్వాదం చేత మనము, మన కుటుంబాలు, మన పిల్లలు ప్రభు కొరకై జీవిద్దాం. దేవుడు అలాంటి కృప మనకు సహాయం చేయనుగాక. ఆమేన్.